హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొన్ని వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఈరోజు సాయంత్రం సమయంలో అయితే ఉంది. ముఖ్యంగా ఇటు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే శ్రీకాకుళం, అలాగే వీటితో పాటుగా విజయనగరం జిల్లాలోని బొబ్బిలి, సాలూరు, అలాగే అరకు, పాడేరు, పాలకొండ, అలాగే వీటితో పాటుగా విజయనగరం, చీపురుపల్లి, పాలకొండ ఈ పరిసర ప్రాంతాలు, సోంపేట, ఇచ్చాపురం పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలని ఉరుములతో కూడిన కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క అప్డేట్. ఇక ఎండల తీవ్రత అయితే తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతుంది. మిగిలిన ప్రాంతాల్లో భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. మధ్య ఆంధ్ర, దక్షిణాంధ్ర, రాయలసీమ, అలాగే తెలంగాణ వ్యాప్తంగా కూడా నలభై డిగ్రీల నుండి నలభై ఐదు డిగ్రీల మధ్యలో అతి తీవ్రమైన ఎండలు మధ్యాహ్నం సమయంలో కొనసాగుతున్నాయి, సాయంత్రం సమయంలో కొనసాగుతున్నాయి. రానున్న రోజుల్లో ఈ ఎండల తీవ్రత యాభై డిగ్రీల వరకు కూడా చేరే అవకాశం అయితే ఉంది. దాని గురించి మరొక వీడియోలో అయితే క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఎండల తీవ్రత కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా మధ్యాహ్నం సమయంలో, సాయంత్రం సమయంలో అలర్ట్గా ఉండండి. బయటకు వెళ్ళే సమయంలో నిప్పులు గుండం తొక్కినట్టుగా కింద చెప్పులు లేకుండా వెళ్తే ఉంటుంది. అలాగే పైన గొడుగు కానీ ఏదైనా కర్చీఫ్ లాంటిది తీసుకుని అయితే బయటకు వెళ్ళే సమయంలో అయితే వెళ్ళండి. అలాగే రాత్రి సమయంలో ఉక్కపోత ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండి ఎండల తీవ్రతకు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. రానున్న రోజుల్లో ఎండల తీవ్రత అయితే ఉండే అవకాశం ఉంది.